భారతదేశం గర్వించదగిన నేతలలో మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు విశేష స్థానము ఉంది. గాంధీజీ తన అహింసా సిద్ధాంతంతో స్వాతంత్ర్య ఉద్యమంలో నేతృత్వం వహిస్తే, ambedkar స్వాతంత్ర్యం అనంతరం భారత రాజ్యాంగ నిర్మాతగా, ప్రజాస్వామ్య వ్యవస్థకు మౌలిక స్తంభంగా నిలిచారు. ఈయన చిన్నతనం నుంచే ambedkar దళితులపై జరుగుతున్న వివక్షను ఎదుర్కొన్నారు. స్కూల్లో కూర్చోవటానికి ఇటుక తీసుకువెళ్ళవలసి వచ్చిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఉన్నత విద్య కోసం బ్రిటన్, అమెరికాలో చదివిన ఆయనపై కులపు ముద్ర మాత్రము తుడవలేదు. అందుకే హిందూ ధర్మంలో ఉన్న కుల వ్యవస్థను గట్టిగా విమర్శించారు. గాంధీజీ సనాతన హిందువుగా కుల వ్యవస్థలో తానే మార్పులు చేయాలని భావించారు. 1932లో ambedkar ప్రతిపాదించిన సెపరేట్ ఎలక్టోరేట్ ప్రతిపాదనపై గాంధీజీ తీవ్రంగా వ్యతిరేకించారు. దీంతో ఇద్దరి మధ్య తీవ్ర వాదోపవాదాలు జరిగాయి. ఈ విభేదాల నేపథ్యంలోనే ambedkar 1956లో బౌద్ధ మతంలోకి మారిపోయారు. నాగపూర్లో లక్షల మంది అనుచరులతో కలిసి 22 ప్రతిజ్ఞలు చేస్తూ బౌద్ధ మతాన్ని స్వీకరించారు. ambedkar చేపట్టిన ఉద్యమం దేశవ్యాప్తంగా ప్రభావం చూపగా జై భీమ్ నినాదం మహారాష్ట్ర నుంచి మొదలై దేశమంతటా వ్యాపించింది. జై భీమ్ అంటే భీమ్రావ్ అంబేద్కర్కు సన్మానం. ఇది కేవలం నినాదం మాత్రమే కాదు, దళితుల ఆత్మగౌరవానికి ప్రతీకగా మారింది. గాంధీ ambedkar మధ్య విభేదాలు వ్యక్తిగతమైతే కాదు, సిద్ధాంతపరమైనవే. ఇద్దరూ సమాజానికి న్యాయం చేయాలనే లక్ష్యంతోనే తాము నమ్మిన మార్గాల్లో కృషి చేశారు.